మన్నెంకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో 50 లక్షలతో కళ్యాణ మంటపాన్ని శంకుస్థాపన చేసిన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన్నెంకొండ చరిత్రను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావాలని ఆయన కోరారు. మన్నెంకొండకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యాలను చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Anitha, Congress party నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఆలయంలో లక్ష్మీనరసింహస్వామిని ప్రత్యేక పూజలు చేసి మన్నెంకొండను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి తమ వంతు కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మన్నెంకొండ ఆలయ ధర్మకర్త మధుసూదన్ రావు.